First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
వాళ్ళ ప్రభుత్వ నిర్ణయం అండి. ప్రధాని మనం ఇక్కడ కూర్చొని మంచి నిర్ణయం చెడు నిర్ణయం అని మనమే ఒకటి డిసైడ్ చేస్తానికి. అమెరికా ఒక సార్వభౌమాధికారం ఉన్న దేశం. ఆ దేశంలో ఎలా పౌరసత్వం ఇవ్వాలో ఆ దేశం నిర్ణయించుకుంటుంది. మీరు నేను కాదుగా మంచి నిర్ణయించేది. ఓకే, మనం చెడు నిర్ణయం నాగేశ్వర తీర్మానం చేస్తారు, ఏమన్నా అవుతుంది ఆ trump కు? సో మనము అదొక ప్రభుత్వ నిర్ణయము, పౌరసత్వ పెట్టుబడులు ఆకర్షించడానికి ఆ అమెరికాకు తన ఉపయోగపడే రీతిలో భారీగా పెట్టుబడులు పెడితేనే పౌరసత్వం ఇస్తానంటున్నాడు. ఆ కంట్రీ, ప్రతి కంట్రీ సావరెన్ కంట్రీకి సిటిజన్షిప్ ఇచ్చేటువంటి పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు నేచర్ బైబర్త్ సిటిజన్షిప్ ఉండే ఇదివరకు, దాన్ని ఈ మధ్య ఆటోమేటిక్గా బైబర్త్ సిటిజన్షిప్ ఉండదు అని చెప్పారు. దేశంలోకి పెట్టుబడులు ఆకర్షించడానికి అదొక మార్గంగా trump ఎంచుకున్నాడు. అందువల్ల every country has right to have. అది రాజ్యాంగానికి విరుద్ధమై నైతిక హక్కులకు లేదా మా ప్రాథమిక మానవ హక్కులకు ఉల్లంఘన అయితే మన అభ్యంతరం చెప్పాలి తప్ప ప్రతిదానికి మనం ఎవరైనా అభ్యంతరం చెప్పినాం. America is a independent nation కదా, నీపైన నాపైన ఆధారపడి ఉండదు కదా. అక్కడ దేశానికి డబ్బు ఆధారంగానే మరి అమెరికా పౌరసత్వాన్ని కొనుక్కోవచ్చు, అమెరికన్ సిటిజన్షిప్ ఆన్ సేల్ అని పెట్టుకున్నాడు. సో ఆ అమ్మకానికి పెట్టాడు పౌరసత్వం. అది అమెరికా ప్రజలు నిర్ణయించాలి ఓ దేశ పౌరసత్వాన్ని అమ్మకం పెట్టవచ్చా అని. సో న్యాయంగా అయితే పౌరసత్వం అమ్మకం పెట్టకూడదు, కానీ పెట్టుబడులు ఆకర్షించడానికి ఆ పని చేస్తున్నాడు. ప్రపంచంలో చాలా దేశాల్లో ఈ విధానాలు ఉన్నాయి, మన దేశంలో లేదు. కానీ అందువల్ల పౌరసత్వం రాజ్యాంగ విరుద్ధంగా ఇస్తే తప్పు. వచ్చే వారికి దేశాల్లో వచ్చి పెట్టుబడులు సృష్టించి వారికి ఉద్యోగాలు కల్పించి అక్కడ ఎకానమీకి తోడ్పడే వారికి నేను సిటిజన్షిప్ ఇస్తా అంటున్నాడు. సో అది రైటా రాంగా అనేది ఆ దేశము ఆ ప్రజలు నిర్ణయించుకోవాలి.